Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో శుక్రవారం రోజు సాయంకాలం గడప పూజ అనగా vakili pooja ఎలా చేసుకోవాలో చూద్దాము. దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు చూద్దాము. అను అమ్మవారి అనుగ్రహం తీసుకోండి. ఇలా చేస్తే చక్కగా అమ్మవారి అనుగ్రహం దొరుకుతుంది. మహాలక్ష్మీదేవి మన ఇంట్లోనే కూర్చుంటుంది. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? రండి చూ మన హిందూ సాంప్రదాయంలో గడపకి ఎంతో ప్రాముఖ్యతని ఇస్తారు. గడపకి పూజలు చేస్తారు శుక్రవారం రోజు. అలాగే గడపని గడప మీద కూర్చోకూడదు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మహిళలు ఎవరు అయినా సరే గడపని కాలితో తొక్కకూడదు, గడప మీద కూర్చోకూడదు అంటారు. గడప మహాలక్ష్మి స్వరూపం కాబట్టి చాలా పుణ్యప్రదంగా ఎంతో విశిష్టంగా చూసుకోవాలి గడపని. ఈ గడపని వేపతో మాత్రమే తయారు చేస్తారు. వేప అమ్మవారి స్వరూపం కాబట్టి దీంతో గడపని తయారు చేస్తారనమాట. మనం గృహప్రవేశం చేసేటప్పుడు కూడా vakili pooja ప్రత్యేకంగా చేస్తారు. ఈ vakili pooja మన గృహప్రవేశం చేసేటప్పుడే కాకుండా విడి రోజుల్లో కూడా తప్పనిసరిగా ప్రతి శుక్రవారం గడప పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం చక్కగా మనకి లభిస్తుంది. మహాలక్ష్మిని మనం ప్రసన్నం చేసుకోవడానికి వీలైన ప్రతి శుక్రవారం ఈ గడప పూజ సాయంకాలం పూట చేసుకోవడానికి ప్రయత్నించండి. గడపని చక్కగా మనం తడిబట్టతో తడి నీళ్ళతో తుడుచుకొని ముగ్గులతో అలంకరించుకొని పసుపు కుంకుమలు బొట్లు పెట్టు, ఆ తర్వాత దీపాలు వెలిగించి పసుపు కుంకుమ తప్పనిసరిగా పెట్టాలి. తర్వాత దీపాలు పుష్పాలు సమర్పించుకొని ఇలా చేస్తే చాలా అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి గడప అనేది ఈ గడప పూజ చేసుకొని ఇంట్లో అమ్మవారిని ఆహ్వానించాలి. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దీపారాధన ఉదయకాలం సాయంకాలం వెలుగుతూ ఉంటుందో దరిద్రం దేవతకి బయటికి పంపించేసి మన అష్టలక్ష్మి ఇంట్లోనే కొలువై ఉంటుంది. ప్ర తప్పనిసరిగా దీపం అనేది ఇంట్లో వెలిగించాలి. అలాంటప్పుడే మనకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అన్నమాట. గడపకి ఇరువైపులా చక్కగా ముగ్గులు వేసుకొని, మా ఇంట్లో అయితే ఇది నార్మల్ ముగ్గు లేదనమాట. ఇప్పుడు ఈ కాలంలో అందరూ ఈ బండలే కాబట్టి చాక్పీస్తో వైట్ కలరు కలర్స్తో ఎలాగైనా సరే మనం పిండితో అయినా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అలంకరించుకొని అమ్మవారిని ఆహ్వానించాలి.
గడపకి ఇరువైపులా ముగ్గులు వేయాలి. గడప మీద పసుపు బొ పసుపు రాసి ఆ తర్వాత బొట్లు పెట్టి చక్కగా పూలతో అలంకరించుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత అందంగా ఉందో కదా వాకిలి, చూడ్డానికి చాలా బాగుందన్నమాట. అందంగా తయారు చేసుకున్నాము. ఇప్పుడు కొన్ని విడిపూలు తీసుకొని ఈ గడప మీద ఫస్ట్ ఇలా అరుగుని చేస్తారనమాట. అరుగుని పెడతారు. ఈ అరుగు మీద మనం ముగ్గు వేసుకొని చేసుకోవాలి. కానీ ఇక్కడ పెయింట్తో వేసాం కదా, అది సరిగ్గా లేదు కాబట్టి నేను కింద వేసాను అనమాట. గడపకి ఇరువైపులా పుష్పాలు అలంకరించుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మనం దీపాలని వెలిగిద్దాము. నేను ఉసిరి దీపాలు కూడా చేశాను అనమాట. ఉసిరి పూజ కూడా చేశాను. మా ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది కాబట్టి. ఇప్పుడు పువ్వులతో అలంకరించుకున్న తర్వాత సాంబ్రాణి ధూపం, సాంబ్రాణి కడ్డీలు వెలిగించి గడపకి చూపించాలి. ఆ తర్వాత హారతి దీపాలు పెడదాము. ఉసిరి చెట్టు అంటే ఇది చిన్న ఉసిరికాయ, దాని పక్కనే మనీ ప్లాంట్ చిన్నది ఉంది. ఆ తర్వాత దానిమ్మ చెట్టు కూడా ఉంది ఈశాన్యములో. రెండు శుభప్రదాయకం కాబట్టి రెండు కలిపి నేను పూజ చేశాను అనమాట. ప్రతినిత్యం చేస్తాను. ఇప్పుడు కార్తీక మాసంలో విశిష్టత కాబట్టి తప్పనిసరిగా విడి రోజుల్లో చేయలేకపోయినా గడప పూజ కార్తీక మాసంలో లేదంటే మార్గశిర మాసంలో ఇట్లాగైనా సరే నెల మన పుణ్యప్రదమైనటువంటిది కార్తీక మాసం కాబట్టి తప్పనిసరిగా ప్రతి శుక్రవారం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇరువైపులా దీపాలు వెలిగించిన తర్వాత ఇలా పుష్పాలతో అలంకరించుకోవాలి. నేను అష్టదళ పద్మం ముగ్గును వేసి ఈ ముగ్గులో కూడా పుష్పాలను అలంకరించాను. చూసారు కదా, బాగుంది. అమ్మవారికి ఇలా చేస్తే చాలా నచ్చుతుంది అనమాట. మహాలక్ష్మీదేవిని మనం ప్రసన్నం చేసుకోవడానికి ఇలా చేయాలి. ఆ తర్వాత నేను మంగళహారతిని ఇస్తున్నాను.